నంద్యాల PSC and KVSC ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్పరిణామాలపై కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని ఎస్ఈబి ఇన్స్పెక్టర్ జి విశ్వనాథరెడ్డి నిర్వహించబడ్డమైనది. తదుపరి విద్యార్థిని విద్యార్థులచే ప్రతిజ్ఞ కూడా చేయించబడ్డమైనది. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal V J Shailajarani, physical director K Srinivasulu, botany lecturer P E Vijayanand, physics lecturer R Sasikala, Telugu lecturer Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్ గుర్తుపెట్టుకోవాలంటే మనము ఇప్పుడు మీకు డిగ్రీ వరకు ఏదైనా చెప్పగలుగుతారా టీచర్లు కానీ ఏదన్నా కానీ? మీరు ఎంత మంచిగా మీ లెక్చరర్స్ తో మీరు మౌల్డ్ అవుతారో వాళ్ళు ఇంకొక ఆఫీసర్ పిలిపించుకొని ఇవన్నీ మీకు చెప్పించగలుగుతారు. ఈ పొద్దు మీరు ఇక్కడ నేర్చుకోలేదు, బయట అమౌంట్ కట్టి నేర్చుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. బ్రోకన్ లైన్స్ ఎందుకు వేస్తారండి? ఎనీబడి ప్లీజ్, మీకు తెలిసిన విషయం తప్పైనా కూడా చెప్పండి. ఇక్కడ చెప్పడం ముఖ్యము, అర్థమైందా? తప్ప రాక ఎవరైతే come forward and what you know please tell. Anybody? Broken lines అంటే అర్థమైతే పోండి, నేను చెప్పిండేది. రోడ్డు మధ్యలో వేసింటారు లెఫ్ట్ రైట్ అని మనం అనుకుంటాం. బ్రోకెన్ లైన్ లో లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతాము, రైట్ సైడ్ ఇట్లా వచ్చేస్తాయి. దాని అర్థం ఏముంది? ఎనీబడి? మీరు ఎవరైనా చెప్పదలుచుకునే వాళ్ళు నేను మైక్ ఇస్తానని చెప్పండి. ఇక్కడ చెప్పలేనంలో మీరు రేపొద్దున మీరు నేను వేరే చోట ఏదో సాధిస్తాం అనుకుంటే పొరపాటు. ఎక్కడైనా ధైర్యంగా చెప్పండి. ఇక్కడ మీ మీ ఫ్రెండ్స్ ఉన్నారు, మీ టీచర్, మీ లెక్చరర్స్ ఉన్నారు. నేనే అంత ఇంతో కొత్తవాడిని. Anybody? Girls? Wrong wrong line అంటే యాక్చువల్ గా రోడ్ ని టూ గా డివైడ్ చేస్తుంది, కానీ ఆ బ్రోకెన్ లైన్స్ వేసినారు, మళ్ళీ మధ్యలో కంటిన్యూ లైన్ వేసేసినారు. గుర్తుందే పోనే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.